Hi friends, welcome to radesh 2223. ఇవాల్టి వీడియో వచ్చేసేసి దొండకాయ ఫ్రై అండి. దొండకాయలు చాలా మంది తొందరగా ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. సో దొండకాయలు దానికోసం ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ దొండకాయ ఫ్రైతో ఇవాళ నేను పెరుగు చారు కూడా చేస్తున్నానండి. అదే పెరుగు చారు అంటే మనకు పెరుగు తిరమాత అంటారు కదా, సో అది కూడా చేస్తున్నాను, రెండు చూపిస్తాను. సో దొండకాయ ఫ్రై కోసం ఫస్ట్ బాండీ పెట్టేసేసి, నేను ఎప్పుడో చూపించే గరిట ఉంటుంది కదా, సో ఒక గరిట ఆయిల్ చాలండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. సో ఆయిల్ వేసేసి ఒక చిన్న ఉల్లిపాయ చాలు, చిన్న ఉల్లిపాయ కట్ చేసేసి ఉల్లిపాయలు వేసేసి, ఆ ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత మనకి ఏంటంటే ఈ దొండకాయలు కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి ఒక్కసారి కదిపి మూత పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మనకు ఉల్లిపాయ ఒకటి చాలు, ఎక్కువ వచ్చినా టేస్ట్ బాగోదు. సో ఫ్రై కింద అంటున్నాం కదా, మనం ఇది అన్నంలోకి కలుపుకోవచ్చు, అలాగే చారు పెట్టుకొని ఇది నంచుకోవడానికి బాగుంటుంది. సో క్యారేజీలో బాక్స్లో మనకు వస్తుంది, చపాతీలో కూడా మనం తినచ్చు. ఈ రకంగా చేస్తే దొండకాయ కూర ఎవరు వద్దు అనే మాట అనేది ఎవరు అనరండి. సో మూత పెట్టేసుకుందాము, పక్కకు వచ్చేసేద్దాము. ఇంకా దాని నుంచి నెక్స్ట్ వచ్చేసి మనం మజ్జిగ చారు అనుకున్నాం కదా, మజ్జిగ జస్ట్ సింపుల్గా పెరుగు తిరగమాత అనమాట. సో ఫస్ట్ ఏం చేశానంటే దీంట్లో ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని పచ్చి ఉల్లిపాయలు కలిపేసుకుంటాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా తరిగేసుకొని చక్రాల్లాగా కలిపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పెరుగులో కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చిటికెడి పసుపు కూడా వేసాను. సో ఇది కొంచెం డిఫరెంట్గా చేసే పెరుగు తిరమాత. ఉల్లిపాయలు ఇక్కడ వేయించవండి, పచ్చి పచ్చిగానే ఉంచుతాను. అలాగే మిర్చి కూడా అంతే. ఈ లోపు చూడండి మగ్గుతోంది, దొండకాయ మగ్గుతుంది. ఈ దొండకాయ ఫ్రైకి వచ్చేసి మనకు ఎక్కువ టైం పట్టదండి. అలాగే మనం ప్రతిసారి దాని దగ్గర నుంచొని దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాల్సిన అవసరం ఉండదు. ఈ లోపల పెరుగు తిరగమాత కోసం చూడండి, ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గరిట కొంచెం ఆయిల్ వేసుకొని, సో ఇక్కడ తిరగమాత పెడుతున్నామండి. తిరగమాతకు వచ్చేటప్పటికి ఏంటి, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు. సో ఏవైతే తాలింపుకి మనం వేస్తామో ఆ తాలింపు గింజలు అన్నీ కూడా దీంట్లో వేయాలి. పచ్చెనపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి మనం తాలింపు పెట్టాలండి. సో ఇక్కడ ఏంటంటే వచ్చింది వేసవకాలం, అంటే వేసవకాలం పూర్తిగా రాకపోయినా కానీ వెదర్ వచ్చేటప్పటికి చాలా వేడివేడిగా ఉంది కదండి. సో అందుకని చెప్పేసి పెరుగు చారు అనేది చలవ కోసం అని చెప్పేసి ఈ పెరుగు తిరగమాత కూడా పెడుతున్నాను. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసాను. సో తిరగమాత కంప్లీట్ అవ్వగానే మీకు ఇక్కడ ఏంటంటే గిన్నెను అలా కలుపుకుంటే సరిపోతుందండి. సో గరిటెకైనా పెట్టుకోవచ్చు, ఒక్కసారి ఏంటంటే గిన్నె అలా కలుపుకుని మామూలు గరిటైనా యూజ్ చేయొచ్చండి. సో దీంట్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పెరుగులో పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాం కదా, సో ఆ పెరుగు మొత్తం ఆ మిక్చర్ని తీసుకొచ్చేసేసి ఈ తిరగమాతలో కలిపేసి ఒక్కసారి స్పూన్తో మొత్తం ఆ తిరుగుమాత అంతా కూడా మొత్తం పెరుగు పట్టేటట్టుగా కలుపుకోవాలి. అంతేనండి. ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ కలుపుకుంటే మనకు చక్కగా చలవ చేసే పెరుగు తిరగమాత లేదా పెరుగు చారు లేదా పెరుగు చట్నీ. సో ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అంటారు కదా, సో అది రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసేసి మనకు ఎప్పుడు కూడా పెరుగుని వేడి వేడి అన్నంలో తినకూడదండి. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. పెరుగుని ఎప్పుడు కూడా వేడి అన్నంలో తినకూడదు. కొంచెం అన్నం చల్లారిన తర్వాత దాంట్లో వేసుకొని పెరుగు తినాలి. నెక్స్ట్ ఇంకా కూరకు వచ్చేద్దామా? చూడండి, అది ఆల్రెడీ అది అయ్యే లోపల చక్కగా ముక్క మగ్గుతుంది చూడండి. మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉంచేసి మూత తీసేసి పసుపు, సాల్ట్ కావాలంటే సాల్ట్ మనకి ఇప్పుడు ఇంకా యాడ్ చేసుకుంటాం అనమాట. అన్నీ సాల్ట్ యాడ్ చేసుకుంటాము. అలాగే కారము, సాల్ట్ వచ్చేసి సరిపడా వేసుకోవాలండి మీరు తినేదాన్ని బట్టి. దొండకాయ కూడా ఏంటంటే ఫస్ట్ ఎక్కువ సాల్ట్ వేయొద్దు, సో కొంచెమే సాల్ట్ వేయండి. ఎందుకంటే కొంచెం తగ్గినా కానీ లాస్ట్లో కలుపుకోవచ్చు, బట్ ఎక్కువ అనేది అవసరం లేదు. దొండకాయ కూడా టేస్ట్ కొంచెం తీయగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ సాల్ట్ అనేది పట్టదండి దీనికి. సో సాల్ట్ వేసేసి, సాల్ట్ పసుపు వేసేసి మూత పెట్టేస్తున్నాను. కారం తర్వాత యాడ్ చేద్దాము. సో ఇలా పెడితే ఏమవుతుందంటే సాల్ట్ పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది దొండకాయ. ఇగో చూడండి, ఆల్రెడీ 80% అనేది మనకు ముక్క మగ్గిపోయింది. ఇక్కడ చూడండి, పచ్చి పచ్చిగా లేదు, అలాగని అడుగంటలేదు, కూర అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి కారం యాడ్ చేస్తున్నాను. సో కారం యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కదిపించుకుందాము కూర అంతా కూడా. అదిగోండి చూడండి కూర. సో గరిటెతోనే కదిపించుకోవచ్చండి, ఇలాగనే అవసరం లేదు. జస్ట్ అలవాటైంది కాబట్టి ఇలా కదిపిస్తున్నాము, అలాగే అవసరం లేదు. జస్ట్ గరిటె పెట్టి గరిటెతో అయినా కదిపించుకోవచ్చండి. సో కారం వేసేసి ఒకసారి కదిపేసేసి మూత పెట్టేసుకోవాలండి. ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, చక్కగా దొండకాయ ఫ్రై రెడీ. చాలా బాగుంటుంది తినడానికి కూడా, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. చపాతీల్లో కూడా నంచుకుని తినచ్చు. సో ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరూ తింటారు. Please like, share and subscribe. Bell icon click చేయండి.